Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయండి. టూ ఛానల్స్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక దాంట్లో మనకి party wear and fancy sarees చూపించిన, ఇంకొక దాంట్లో మనకి డైలీ వేర్ జార్జెట్స్ చూపిస్తాం. కాబట్టి అన్ని రకాల వెరైటీస్ మన ఛానల్స్ లో చూడొచ్చు. కింద త్రీ నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, త్రీ నెంబర్స్ కి కూడా మనకి వాట్సాప్ అయితే ఉంటుంది. కానీ ఫస్ట్ నెంబర్ కి, సెకండ్ నెంబర్ కి గూగుల్ పే అండ్ ఫోన్ పే ఉంటుంది. థర్డ్ నెంబర్ కి లేదు అండి. సో మీరు ఈ నెంబర్కి ఎవరైనా కాంటాక్ట్ అయితే మీరు ఏ నెంబర్కి పే చేయాలి అనేది కూడా మేము చెప్పేస్తాం. కాబట్టి మీకు కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీరు ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే మీరు ఫాలో అవ్వండి. టూ టూ నెంబర్స్కి సేమ్ స్క్రీన్ షాట్ పెట్టడం అలా చేస్తే కనుక మాకు నైట్ ఆ అకౌంట్ అంతా క్లియర్ చేసుకోవడానికి మళ్ళీ ఒక one and half hour extra పడుతుంది. కాబట్టి దయచేసి మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టండి. ఓకే, ఈ రోజు మనం చూసే సారీస్ అన్ని కూడా సమ్మర్ కోటా సారీస్ అన్నమాట. చాలా బాగుంటాయి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. రేట్ కూడా చాలా చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. క్వాంటిటీ అయితే పక్కన పెట్టాను కానీ ఇప్పుడు అక్కడంతా మళ్ళీ సర్దాలి, చూపించలేని పరిస్థితి అనమాట నాది. ఫస్ట్ నేను కట్టుకునే సారీ మీకు చూపిస్తాను. నంబర్ ఏమా, ఇది మనకి లైట్ కలర్సే ఉంటాయండి. సారీ నెంబర్ వన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. కంపల్సరీ నంబర్తో సహా స్క్రీన్ షాట్ ఉండాలి, ఎందుకంటే అన్ని cool colour and pastel colours కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అదే మీరు నంబర్తో సహా పెట్టారనుకోండి, మీకు ఏ నెంబర్ అయితే మీరు ఆర్డర్ చేసుకున్నారో అదే నెంబర్ని మీకు పంపించడం జరుగుతుంది. ఇది మనకి onion pink colour and chocolate brown colour mixed colour లో లైట్ కలర్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. కాకపోతే వీటికి మెయింటెనెన్స్ అయితే కంపల్సరీ కావాలి, కానీ మరి dry wash type of maintenance కాదు, మనం ఇంట్లో నార్మల్ వాష్ చేసుకోవచ్చు. కాకపోతే మీకు అందరికీ తెలుసు, కోటా సారీస్ యూజ్ చేసే వాళ్ళకి వాష్ చేసిన తర్వాత వీటికి గంజి పెట్టుకుంటేనే ఆ స్టిఫ్నెస్ అనేది ఉంటుంది, లేకపోతే చాలా మెత్తగా అయిపోతుంది క్లాత్. ఓకే, కంపల్సరీ గంజి పెట్టుకోవాలి. గంజి పెట్టుకుని కనుక కట్టుకుంటే మీరు చాలా అంటే చాలా స్టైలిష్గా ఉంటుంది. ఫస్ట్ నేను శారీ చూపిస్తాను. ఇక్కడ ఎక్కడా కూడా మనకి మధ్యలో ప్రింటెడ్ మోడల్ వచ్చింది కానివ్వండి, బోర్డర్స్ మనకి గోల్డ్ కలర్ లో కనిపిస్తున్నాయి కదా, ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, మనకి లైట్ పిస్తా గ్రీన్ కలర్ మీద వీవింగ్, జరీ వీవింగ్ తో వచ్చినటువంటి డిజైన్. ఓకే, ఇది వీవింగ్ వచ్చింది బోర్డర్. అలాగే వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్ని కూడా మా స్టేటస్ లో త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, త్రీ నెంబర్స్ లో స్టేటస్ పెడతాము. కంపల్సరీ ఫాలో అవ్వండి. ఫాలో అయితే కనుక మళ్ళీ వీడియో మొత్తం చూసే అవసరం లేకుండా ఫస్ట్ మెటీరియల్ ఏంటి అంతా చెప్పేసిన తర్వాత మీకు ఏ సారీ కావాలో నెంబర్ చూసుకుని మళ్ళీ మీరు స్టేటస్లో చూసుకోవచ్చు. మధ్యలో అంతా కూడా మనకి ఇలా ఇచ్చారండి, ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు. కంపల్సరీ గంజి పెట్టుకుంటేనే దీని యొక్క లుక్ అనేది మీకు బయటపడుతుంది, లేదు అంటే కనుక మెత్తగా అయిపోతుంది క్లాత్. ఇది పళ్ళు. కలర్స్ మాత్రం ఇంగ్లీష్ కలర్స్ అంటారు కదా, light and cool colours, pleasant colours వచ్చాయి. దీని బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ కలర్ ఏ కలర్ అయితే ఉందో ఇక్కడ బోర్డర్, ఆ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇట్లా ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్. ఓకే, కొంచెం డార్క్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. కంపల్సరీ గంజి అయితే పెట్టుకోవాలి, అది కూడా చెప్తున్నాను. స్నాప్స్ అన్ని కూడా మీరు స్టేటస్ లో చూడండి. మిగిలిన సారీస్ అన్ని కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను.
శారీ నెంబర్ టూ, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే మిస్ అవ్వద్దు. ఉన్నవి మనకి సిక్స్ కలర్స్ అండి, కూల్ కలర్స్ అన్నమాట, బాగుంటాయి శారీస్ అన్నీ కూడా. ఇది మనకి బ్లూ కలర్ కాంబినేషన్ లో వచ్చినటువంటి బోర్డర్ శారీ. ఇక్కడ మాత్రం మనకి గ్రే అండ్ మనకి వీట్ కలర్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో ఆ కలర్ వచ్చింది మధ్యలో అంతా కూడా. బోర్డర్స్ మాత్రం బ్లూ కలర్ విత్ జరీతో చక్కగా మనకి ఇలా ఉన్నాయి. చాలా మంచిగా కనిపిస్తున్నాయి శారీస్ అన్ని కూడా, చాలా కూల్ అండ్ ప్లెజెంట్ లుక్ ఉంటాయి అన్నమాట. స్టైలిష్ గా కూడా కనిపిస్తున్నాయి. కాకపోతే చెప్పాను కదా అండి, లైట్ గా మనకి గంజి అయితే కంపల్సరీ పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది మనకి పళ్ళు. అలాగే శారీ మీరు నంబర్తో సహా స్నాప్ తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పెట్టిన తర్వాత ఆ కింద ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, శారీ పక్కన పెట్టండి అని చెబితే మాత్రమే మేము శారీ అనేది పక్కన పెడతాము. ఓకే, లేదు అవైలబుల్ ఉందా అని అడిగితే నార్మల్గా ఉంది అని చెప్తాం, కానీ మీ నెంబర్ మీద మేము పక్కన అయితే పెట్టామండి. ఆ తర్వాత ఎవరో ఒకరు పే చేసేస్తూ ఉంటారు కదా, అందుకోసమని చెప్తున్నాను. పక్కన పెట్టండి అని చెప్తే మాత్రమే మేము పక్కన పెడతాం. నంబర్ కూడా ఇస్తాం ఏ నెంబర్కి పే చేయాలి అనేసి. ఫైవ్ టు టెన్ మినిట్స్లో మీరు పే చేయకపోతే గనక పక్కన పెట్టి ఇచ్చి అది ఇంకొకరికైతే ఇచ్చేస్తాం, అదైతే గుర్తుపెట్టుకోండి. ఎక్కువసేపు దాన్ని హోల్డ్ చేయడానికి అయితే కుదరదు, ఎందుకంటే ఉన్న క్వాంటిటీ తక్కువ. ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా ట్వంటీ సెట్స్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్క కలర్లో ట్వంటీ ట్వంటీ శారీస్ అయితే ఉన్నాయి. నేను అన్ని శారీస్ కట్టుకోవడానికే ట్రై చేస్తాను నాకు ఓపిక ఉన్నంత వరకు. ఓకే, దీని బ్లౌజ్ దీని బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ కలర్ ఏదైతే ఉందో, ఇంకా నేను మిగిలిన శారీస్ అన్నిటికీ చూపించినా చూపించకపోయినా బోర్డర్ కలర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. ఓకే, అన్నీ ఓపెన్ చేస్తే ఆ ఫోల్డింగ్స్ పోతాయండి, అందుకోసమని నేను అన్నీ ఓపెన్ చేయలేను. అన్నిటికీ కూడా మనకి బ్లౌజ్ అనేది బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ వచ్చేస్తుంది. ఫ్రీ షిప్పింగ్ కాబట్టి చక్కగా మీరు ఎక్కడ ఎక్కడున్నా సరే ఇండియా ఆల్ ఓవర్ ఇండియాలో మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి ఆర్డర్ చేసేసుకోవచ్చు. ప్యాక్ చేయడానికి మాత్రం కొంచెం టైం పడుతుంది. ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది కంప్లీట్ చేసుకుంటూ వెంటనే వాళ్ళకి స్నాప్ అయితే మేము పెట్టేస్తున్నాం. ప్యాక్ ఫోటో పెట్టిన తర్వాత ఓకే, దాని మీద ఒక డేట్ ఉంటుంది చూడండి. ఆ డేట్ నుంచి మీరు five working days D T D C and ten working days వచ్చేసి మనకి పోస్టల్ అయితే మీరు చూసుకోండి. అలాగే మా స్టేటస్ చూస్తే మీకు అన్ని రకాల డిజైన్స్లో చక్కగా ఫొటోస్ అయితే ఉంటాయి, అవి చూసుకుని కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. స్టేటస్ కనిపించాలి అంటే మీ నెంబర్ నుంచి మా నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఇక్కడ త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పెట్టండి, మేము యాడ్ చేసుకుంటాం. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాం. శారీ నెంబర్ త్రీ, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మర్చిపోకుండా తీయండి. శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని కూడా చెప్పండి. అలాగే ఈ శారీ వచ్చేసి బ్లౌజ్ నేను చూపించట్లేదు, ఎందుకంటే ఇక్కడ ఏదైతే కలర్ కాంబినేషన్ కనిపిస్తుందో టూ సైడ్స్ బోర్డర్లో అదే కలర్లో మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బోర్డర్స్ మాత్రం సేమ్ కంటిన్యూ అవుతాయి. మధ్యలో మాత్రం చాలా లైట్ వంగ పువ్వు రంగు అంటారు కదా అండి, ఆ కలర్లో ఇచ్చారు. బోర్డర్ మాత్రం లక్స్ గ్రీన్ కలర్లోనే లైట్ కలర్ ఉంటుంది, కూల్ అన్నమాట, చాలా వెయిట్లెస్ ఉంటుంది. అలాగే ఈ శారీకి మనం పళ్ళు చూసినట్లయితే కనుక లక్స్ గ్రీన్ కలర్లోనే పళ్ళు అనేది ఇలా డిజైన్ చేశారు.
అంటే ఇక్కడ ఉన్న డిజైన్ అండ్ పళ్ళు డిజైన్ అంతా ఒకటే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కలర్ చేంజ్ అయ్యేసరికి డిజైన్ చేంజ్ ఏమో అనేలాగా కనిపిస్తుంది. స్టెప్స్ పెట్టుకున్నా కూడా అండి చాలా బాగుంది. లైట్ గా గంజి అయితే పెట్టుకుంటే బాగుంటుంది అనేది నా ఒపీనియన్ మాత్రమే. కానీ చాలా క్లాసీ కలర్స్ అన్నమాట. అన్నీ కూడా లైట్ కలర్స్ ఉంటాయి, క్లాసీ కలర్స్ ఉంటాయి. స్టేటస్ లో ఫొటోస్ కూడా ఉంటాయి, మీరు చూడొచ్చు. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తా. శారీ నెంబర్ ఫోర్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. సమ్మర్ కి స్పెషల్ కోటా శారీస్ అండి, కాటన్ కోటా అన్నమాట. చాలా బాగుంటాయి, లైట్ వెయిట్ కూడా ఉంటాయి. ఇక్కడ మధ్యలో మనకి లైట్ పిస్తా గ్రీన్ కలర్ వచ్చింది. అలాగే బోర్డర్స్ లో చూస్తే కనకాంబరం కలర్ వచ్చింది. ఓకే, ఇన్ కేస్ మీరు కనుక స్టెప్స్ పెట్టి కట్టుకోవాలి అనుకుంటే కూడా మనకి, అంటే నేనైతే పర్ఫెక్ట్ గా పెట్టుకోలేదు, మీరు ఇంకా నీట్ గా కట్టుకుంటారు కాబట్టి చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ అనమాట. త్రీ నెంబర్స్ లో ఏ నెంబర్కైనా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, కానీ ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. అలాగే పేమెంట్ డీటెయిల్స్ కూడా వాళ్ళు ఇస్తారు, ఏ నెంబర్కి పే చేయాలి అనేది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ ఏ కలర్ అయితే మీకు కనిపిస్తుందో కనకాంబరం కలర్, సేమ్ కలర్లోనే మనకి బ్లౌజ్ ఉంటుంది. డిటిడిసి అవైలబుల్ ఉంది అండ్ పోస్టల్ కూడా అవైలబుల్ ఉంది. ఇన్ కేస్ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే కనుక పోస్టల్కి కూడా మేము పంపిస్తాము. కాకపోతే మీరు చెప్పాలి పోస్టల్కి పంపించండి అని, ప్రతి ఆర్డర్లో కూడా మెన్షన్ చేయండి, ఓకేనా? అలాగే మనకున్న టైం ఏదైతే మేము five working days ten working days చెప్తున్నామో, ఇది మాత్రం మేము ప్యాక్ చేసిన తర్వాత మీకు ఫోటో పెడతాము. ఆ ఫోటోలో పైన మేము ఒక డేట్ రాస్తాము, ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోండి. అలాగే మీ సారీ మీకు రీచ్ అయ్యే వరకు కూడా ఆ ఫోటో మాత్రం ఏదైతే ప్యాక్ చేసిన ఫోటో ఉంటుందో అది సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ఇంకొక సారీ చూపిస్తాం మీకు. నంబర్ వచ్చేసి సారీ నెంబర్ ఫైవ్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఈ శారీలో మనకి ఏంటంటే కనకాంబరం కలర్ లోనే కొంచెం డార్క్ కలర్ తో టూ సైడ్స్ బోర్డర్ వచ్చింది, విత్ జరీ బోర్డర్ తో సహా ఉంటుందన్నమాట. యాక్చువల్ గా చెప్పాలంటే ఈ శారీస్, ఈ డిజైన్స్ మనకి టూ థౌజండ్ రూపీస్ వర్త్ ఉన్నటువంటి శారీస్ మీద ప్రింట్ చేస్తారు. వీటి మీద ఏంటంటే సపరేట్ సపరేట్ గా ఫ్లవర్స్ లాగా ఇస్తారు, కానీ ఇంత క్లాసీ లుక్ లో మనకి డిజైన్ చేయరు. చాలా బాగా ఇచ్చారనమాట దీంట్లో డిజైన్ మాత్రం. రెండు వైపులా మనకి జరీ బోర్డర్ ఉంటుంది. ఇది ఫాయిల్ ప్రింట్ అయితే కాదు. లుక్ చూడండి, మీకు కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. అలాగే ఈ శారీలో ఇది మనకి పళ్ళు, పళ్ళు కలర్ బ్యాక్గ్రౌండ్ ఏ కలర్ అయితే ఉందో కనకాంబరం కలర్ లో కొంచెం డార్క్ కలర్, అదే కలర్ లోనే మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారు విత్ బోర్డర్స్ తో సహా. ఓకే, లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క శారీ ఉంది, అది కూడా మీకు చూపిస్తా. Sari number six, last and final sari అండి. కలర్ మాత్రం చాలా బాగుంది. దీంట్లో ఉన్నటువంటి అన్ని కలర్స్ కూడా చాలా కూల్ అండ్ ప్లెజెంట్ కలర్స్ అని ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను. అలాగే మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి చక్కగా తీసేసుకోవచ్చు అనమాట. దీంతో పాటు మనకి డైలీ వేర్ సారీస్ యూట్యూబ్ ఛానల్లో కూడా మేము ఇంకొక వీడియో అనేది అప్లోడ్ చేస్తాం, చూడొచ్చు. ఇది మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా గ్రే కలర్ వచ్చింది, దాని మీద ప్రింటెడ్ మోడల్. అలాగే సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ లో మనకి బోర్డర్స్ అనేది ఇలా ఇచ్చారండి, చాలా మంచిగా కనిపిస్తున్నాయి. విత్ జరీ బోర్డర్ ఇచ్చారనమాట.
శారీ మొత్తం మనకి ఈ టైప్లో ప్రింట్ అనేది సేమ్ కంటిన్యూ అవుతుంది. పళ్ళు కూడా సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ ప్లెయిన్ లో ఉంటుంది. అంటే ఫస్ట్ లో చూపించాను కదా, ఒక టూ టు త్రీ సారీస్కి అయితే బ్లౌజ్ చూపించాను, సేమ్ కలర్ అన్నమాట. చాలా క్లాసీ లుక్, ఫ్రీ షిప్పింగ్ లో వచ్చిన సారీస్ అండి. చాలా మంచి రెస్పాన్స్ అయితే ఉంటుంది వీటికి. ఎందుకంటే చాలా లాంగ్ బ్యాక్ నుంచి వాట్సాప్ లో అడుగుతూనే ఉన్నారు, సమ్మర్ కి సంబంధించి కోటా సారీస్ పెట్టండి, కాటన్ సారీస్ పెట్టండి అని. కాటన్ కూడా చాలా లాంగ్ బ్యాక్ పెట్టాను, మళ్ళీ పెట్టలేదు, మళ్ళీ పెడుతూ ఉంటాను. చక్కగా చూడండి. వీటికి సంబంధించినటువంటి పిక్స్ అన్ని కూడా, ఫొటోస్ అన్ని కూడా మా స్టేటస్ లో త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, త్రీ నెంబర్స్ లో కూడా స్టేటస్ పెడతాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కమెంట్ సెక్షన్ ఆన్ చేసే పెట్టాము కాబట్టి తప్పకుండా మీ వాల్యుబుల్ కమెంట్ ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసేయండి. Love you all, thank you.